Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ 39. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. స్పేర్ కీతో ఇంట్లోకి వెళ్ళిన నివేద ఆఫ్టర్నూన్ అంతా పడుకునే ఉంది తినకుండా. ఈవినింగ్ 4 తర్వాత బద్రీనాథ్ గారు వచ్చారు. అప్పుడే లేచిన వేదని చూసి, ఇంత తొందరగా వచ్చేసావా అమ్మా అని అడిగాడు బద్రీనాథ్. అసలు ఆఫీస్కి వెళ్ళలేదు మామయ్య, మార్నింగ్ గీత షాపింగ్కి తోడు రమ్మంటే, అదే సరోజిని ఆంటీ కూతురు, ఆమెతో వెళ్ళి తలనొప్పిగా ఉంటే ఇంటికే వచ్చేసాను అంటుంది. సరే అక్కకి చెప్పు, రాత్రికి భాస్కర్ గారు వస్తున్నారు పెళ్లి గురించి మాట్లాడడానికి, రాత్రి భోజనాలు ఇక్కడే. నేను చెప్పేశాను, చిన్న పని మీద బయటికి వెళ్తున్నాను, ఏమైనా వస్తువులు కావాలి అంటే బాబురావుకి ఫోన్ చేయండి సరేనా అన్నాడు బద్రీనాథ్. అలాగే మామయ్య అంది వేద. సాయంత్రం సుధారాణి రాగానే విషయం చెప్పింది. నాకు తెలుసు అంది సుధారాణి. ఓ అప్పుడే ఫోన్లో మాట్లాడుకుంటున్నారా అంటుంది నవ్వుతూ నివేద. ఎక్కువ మాట్లాడితే పళ్ళు రాలుతాయి అంటుంది సుధారాణి. ముఖం మార్చుకొని అలక నటిస్తుంది నివేద. నవ్వుతూ వేదని దగ్గరికి తీసుకొని, నేను ఫోన్లో మాట్లాడింది నిజమే, కానీ చైతన్య బాబుతో, భాస్కర్ గారితో కాదు అంటుంది సుధారాణి. చైతన్య పేరు వినగానే చెప్పలేని సంతోషం మనసులో. దాన్ని బయటికి కనపడకుండా దాచుకొని, అంటే సార్ కూడా వస్తున్నారా అని అడిగింది. అవును వస్తున్నారు, కానీ ఏం డిషెస్ ప్రిపేర్ చేద్దాం అంటుంది సుధారాణి. బిర్యానీ అంటుంది వేద హుషారుగా. నైట్ టైం హెవీ ఫుడ్ అయిపోతుంది, అదీ కాక ఇవాళ సాటర్డే అంటుంది సుధారాణి. మరి vegetable rice, paneer curry, chapati with vegetarian manchuria, cabbage pakodi, పెరుగు చార్ అండ్ ఫైనల్గా సేమియా పాయసం. ఎలా ఉంది మెనూ అడుగుతుంది వేద. సరే పద, వంట పని స్టార్ట్ చేద్దాం, త్వరగా ఆ పని అయిపోతే ఇల్లు శుభ్రం చేసి మనం కూడా రెడీ అవ్వచ్చు అంటుంది సుధారాణి. పొద్దునుంచి 3 సార్లు ఫోన్ చేసింది తులసి. ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోవడం లేదు. ఇప్పుడు సుధా పెళ్లి చేస్తున్నారు ఆయన. నివేద పెళ్లి గురించి ఇప్పట్లో ఆలోచించారు అంటే వినదే, పైగా అన్ని ఖర్చులు తనే పెట్టుకుంటుందంట, అమ్మాయిని ఇస్తే చాలంట గంగతో అంటుంది మాధవి ఫోన్ పెట్టేసి.
ఇంట్లోనే కాదమ్మా, బయటి వాళ్ళు కూడా మీ మాట వినడం లేదు అంటుంది గంగ. అంటే ఏంటి నీ ఉద్దేశం? నా పిల్లలు నా మాట వినడం లేదని నన్ను దిప్పుతున్నావా? అడిగింది. అయ్యో, నేనంత మాట అనలేదమ్మా, మనలో మన మాట. ఇంతకీ ఇంటి కోడలిగా గీతమని చేసుకుంటావా, వేదమని చేసుకుంటావా? అడిగింది. అప్పటి వరకు చికాకుగా ఉన్న మాధవికి ఒక్కసారిగా టెన్షన్ వచ్చేసింది. ఇక ఏడుపొక్కటే తక్కువయ్యింది. ఏమీ మాట్లాడక మౌనంగా ఉండిపోయింది మాధవి. అప్పుడే చైతన్య, భాస్కర్ ఇద్దరూ వచ్చారు. భాస్కర్ మాధవికి చెప్తాడు బద్రీనాథ్ గారి ఇంటికి వెళ్తున్నట్టు. చైతన్య బాబు చెప్పారు, మీరు కూడా వస్తారా మేడం అని అడిగాడు. లేదు భాస్కర్, చైతన్య వస్తాడు కదా, తనే మాట్లాడతాడు. నాకే ముందు ఫోన్ చేసింది సుధా. చైతన్యకు నేనే చెప్పాను, నువ్వేం టెన్షన్ పడకు, అన్నీ వాడే చూసుకుంటాడు అంది. ఫ్రెష్ అప్ అయి కిందికి వచ్చిన చైతన్య, మమ్మీ డిన్నర్ మాది అక్కడే, మీరు చేసేయండి అంటూ తల్లిని సైడ్ హగ్ చేసుకొని బయలుదేరాడు. బద్రీనాథ్ ఇంటికి వెళ్ళేసరికి ఆయన వీళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అలాగే బాబురావు కూడా. వీళ్ళు రాగానే ఎదురొచ్చి రిసీవ్ చేసుకుంటారు. ఇదివరకు చైతన్య వచ్చిన ఇల్లు కాబట్టి కొత్తగా అనిపించలేదు. భాస్కర్ మాత్రం ఇల్లంతా పరిశీలించి చూస్తూ ఉంటాడు. సుధారాణి వచ్చి పలకరించి కాసేపు నిలబడుతుంది. దాంతో గాలిలో తేలిపోతాడు భాస్కర్. చైతన్య కళ్ళు మాత్రం నివేదనే వెతుకుతుంటాయి. అందరూ ఏదో ఒకటి మాట్లాడుకుంటూ కూర్చుంటారు. ఇంతలో వేద వచ్చి భాస్కర్కి నమస్కారం చెప్పి చైతన్య చూసి నవ్వుతుంది. మమ్మీ పెళ్ళెప్పుడు పెట్టుకుందాం అడగమంది అంకుల్ అంటాడు చైతన్య టాపిక్ స్టార్ట్ చేస్తూ. దానికంటే ముందు పెళ్లి గురించి నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి, వాటి గురించి అంటూ ఆగిపోయింది సుధారాణి. ఆ మాట వినగానే భాస్కర్కి టెన్షన్ వచ్చేసింది. దాంతో చైతన్య వైపు దీనంగా చూశాడు. నేనున్నాను కదా అంటూ కళ్ళతోనే ధైర్యం చెప్పి, సుధారాణి గారు ఏంటి మీ కండిషన్స్ చెప్పండి అన్నాడు చైతన్య ఫుల్ కాన్ఫిడెన్స్గా. ఏం లేదు బాబు, నా ఫస్ట్ కండిషన్ పెళ్లి తర్వాత నేను మా నాన్నగారిని వదిలి ఎక్కడికి వెళ్ళను. ఆమె మాట పూర్తి కాకముందే బద్రీనాథ్ గారు, సుధా ఏంటమ్మా ఇది అన్నాడు. ప్లీజ్ నాన్న, ఈ విషయంలో మీరు నన్ను అడ్డుపడకండి అంటుంది సుధా. అంకుల్ ప్లీజ్, కాసేపు ఆమెను మాట్లాడనివ్వండి. లైఫ్లో ఒకసారి దెబ్బతిన్నాక రెండోసారి జాగ్రత్త పడడంలో తప్పు లేదు. ఈ పెళ్లితో వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉండాలి, కానీ ఏ ఒక్కరూ బాధపడకూడదు. చెప్పండి సుధారాణి గారు, ఇంకా ఏమున్నాయి అడిగాడు చైతన్య. నేను ఎప్పటిలానే ఫ్యాక్టరీ రన్ చేయాలనుకుంటున్నాను. ఈ పెళ్లి వీలైనంత సింపుల్గా, ఏ హంగు ఆర్భాటం లేకుండా జరిపించండి.
అనగానే సుధా పిచ్చిదానిలాగా మాట్లాడకు, నేను ఒంటరిగా ఎందుకు ఉంటాను, హోమ్ ఉంది కదా, బాబురావు, వేద వీళ్ళందరూ ఉన్నారు కదా నాకు తోడుగా అంటాడు బద్రీనాథ్. నాన్న నేను మీతో వాదించలేను అనగానే చైతన్య అడ్డుపడి ప్లీజ్ అంకుల్ నన్ను మాట్లాడనివ్వండి, ఆ తర్వాత మీరు మాట్లాడండి అంటూ ఇవేనా ఇంకేమైనా కండిషన్స్ ఉన్నాయా అని అడిగాడు చైతన్య. ఇక ఏం లేవు బాబు అంటుంది సుధా. ఓకే భాస్కర్ గారు దీనికి మీరేమంటారు అని అడిగాడు చైతన్య. భాస్కర్కి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అసలు ఇలాంటి ఒక కండిషన్స్ వస్తాయని కూడా అతను ఊహించలేదు. చైతన్య వైపు దీనంగా ఫేస్ చూస్తాడు ఏం మాట్లాడాలో తెలియక. చైతన్య వాతావరణాన్ని చల్లబరుస్తూ మెల్లిగా నవ్వుతూ ఇది పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు, మీరు మీ నాన్నని వదిలి రాను అంటున్నారు, ఓకే ఫైన్, భాస్కర్ గారు ఇక్కడికి షిఫ్ట్ అవుతారు, ఏం భాస్కర్ గారు మీకు ఓకేనా అంటాడు చైతు. పర్లేదు నేను వస్తాను, కానీ ఇక్కడ 2 బెడ్రూమ్స్ ఫ్లాట్ కనిపిస్తుంది, ఇల్లు సరిపోదేమో బాబు అంటాడు భాస్కర్. పోనీ వీళ్ళనే మా ఫ్లాట్కి షిఫ్ట్ అయితే, అంటే ప్రస్తుతం నేను ఉన్నది 1 బెడ్రూమ్ ఫ్లాట్, పక్కనే 3 బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకుంటాను ఒకటి, నాకు ఎవరున్నారు వీళ్ళు తప్ప అంటాడు భాస్కర్. వేదా బాబురావు మౌనంగా వీళ్ళని చూస్తూ ఉంటారు. దానికి బద్రీనాథ్ లేదు నేను అల్లుని ఇంట్లో ఉండలేను అని ఖచ్చితంగా చెప్తాడు. చైతన్య కాసేపు ఆలోచించి ఓకే ఫైన్, ఈ ప్రాబ్లంకి నేను ఒక సొల్యూషన్ చెప్తాను. ఈ ఇంటికి భాస్కర్ గారు రావడం లేదు, అలాగే మీరు అక్కడికి వెళ్ళడం లేదు అనగానే అంటే ఏంటి, పెళ్ళయ్యాక కూడా ఎవరింట్లో వాళ్ళే ఉండాలా అడిగింది అమాయకంగా వేద. ఏయ్ నువ్వు నోర్ముయ్ అంటుంది సుధా. దాంతో అందరూ నవ్వుతారు తన మాట విని. చైతన్య నవ్వుతూ తననే చూస్తూ ఉండడంతో తనని ఫేస్ చేయలేక వేద తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక చైతన్య చాలా ఏళ్ల నుంచి భాస్కర్ గారు మాకు ఎంతో చేశారు, అందుకే ఆయనకు ఒక విల్లా గిఫ్ట్గా ఇస్తామని అనుకున్నాం. ఇది మా మమ్మీ ఆలోచన, సర్ప్రైజ్ చేద్దామని. బట్ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఇక్కడి నుంచి కొద్ది దూరంలోనే 3 బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అది దాదాపుగా పూర్తి కావచ్చింది. అది భాస్కర్ గారికే కాదు, ఇప్పుడు సుధారాణికి గారికి కూడా. సో ఇది మీ అల్లుడిదే కాదు, మీ కూతురు ఇల్లు కూడా, ఏమంటారు అంకుల్ అని అడిగాడు చైతన్య. చైతన్య మాట విని భాస్కర్, సుధారాణి చాలా సంతోషపడ్డారు. కానీ బద్రీనాథ్ సైలెంట్గా ఉండేసరికి, అంకల్ ఎవరో ఒకరు కాంప్రమైజ్ అవ్వాలి, ఇప్పుడు వాళ్ళిద్దరికీ ఎలాంటి ప్రాబ్లం లేదు, మీరు ఎందుకు ఎక్కువగా ఆలోచిస్తున్నారు? అనాథలను హక్కున చేర్చుకున్న పెద్ద మనసు మీది. అలాంటి మీరు అల్లుడి ఇంట్లో ఉంటే లోకం తప్పుగా ఎందుకు అనుకుంటుంది అని అంటాడు. దాంతో సరే బాబు, సుధా హ్యాపీగా ఉంటే చాలు, కానీ పెళ్ళి అవ్వగానే షిఫ్టింగ్ అంటే కష్టం, కొంచెం అలవాటు పడ్డాక నెమ్మదిగా షిఫ్ట్ అవుతాను అన్నాడు బద్రీనాథ్. సుధారాణి గారు ఏదో అనబోతుండగా, సుధారాణి గారు మీ ఇంటికి మీ నాన్నగారిని తీసుకొచ్చే బాధ్యత నాది, ఇక మీరు ఏమీ మాట్లాడకండి అంటాడు చైతన్య. దాంతో సరే అని నవ్వుతూ తల ఊపుతుంది సుధా. ఫ్యాక్టరీ పని గురించి నేను ఏమీ ఆలోచించలేదు, ఎప్పటిలాగే ఆమె పని ఆమెని చేసుకోమనండి, పెళ్ళి కూడా సింపుల్గా ఏ గుడిలోనో చేసుకుందాం అనుకున్నా అన్నాడు భాస్కర్. అన్నిటికీ ఓకే కదా అని సుధారాణిని భాస్కర్ని మళ్ళీ మళ్ళీ అడిగాడు. వాళ్ళు ఓకే అనడంతో నెక్స్ట్ 10 డేస్లో మంచి ముహూర్తం చూసుకుందాం, ఏమంటారు అంకుల్ అని అడిగాడు చైతన్య. అలాగే బాబు, నేను మాధవమ్మతో మాట్లాడతాను, వెంటనే పూజారికి కూడా కబురు పెడతాను అన్నాడు నవ్వుతూ బద్రీనాథ్. ఇక అందరూ వేరే టాపిక్ మాట్లాడుకుంటూ కూర్చుంటారు హాల్లో. గుండెలో పెద్ద బరువు దిగినట్టుగా అయ్యింది సుధారాణికి. అన్నిటికీ ఒప్పుకున్నారు, అదే చాలు అనుకొని, రండి బాగా లేట్ అవుతుంది, భోజనం చేస్తూ మాట్లాడుకోండి అని వేద ఇటురా అంటూ వంటింట్లోకి వెళ్ళిపోతుంది సుధా. నిర్మలమ్మ కూడా రావడంతో అందరికీ భోజనాలు వడ్డిస్తారు. భాస్కర్ చైతన్య వంటలను మెచ్చుకుంటాడు. చివరగా సుధారాణి నిర్మలమ్మ తింటారు. సుభాష్ తన రూంలోని వస్తువులన్నీ పగలగొడుతూ ఉంటాడు. పనివాళ్ళు గబగబా హాల్లోకి వెళ్ళి తులసమ్మ భూషణ్కి చెప్తారు. భూషణ్ కోపంగా లేచి పైకి వెళ్తాడు. భర్త కోపంగా ఉండడంతో బాధపడుతూ తులసి వెనకాలే వెళ్తుంది. డోర్ ఓపెన్ చేయగానే సుభాష్ గదిలోని వస్తువులన్నీ పగిలిపోయి ఉంటాయి. అది చూసిన భూషణ్ కోపంగా, ఏమైందిరా, పిచ్చి పట్టిందా అంటాడు కోపంగా.
మమ్మీ, మీ ఆయన్ని ఇక్కడి నుంచి వెళ్ళమను అంటాడు సుభాష్. ఏంట్రా తండ్రి అని భయం భక్తి లేకుండా మీ ఆయన అంటావా అంటూ ముందుకు వెళ్తాడు భూషణ్. గుప్పుమని మందు వాసన వస్తుంది. ఏంటి ఫుల్గా తాగేశాడా అడుగుతాడు భార్యని చూస్తూ భూషణ్. అబ్బబ్బా మీరు ఉండండి. ఏంటి నాన్న, ఏం కావాలి, ఎందుకు కోపం వచ్చింది అని అడుగుతుంది మెల్లిగా తులసి. మమ్మీ నాకు అమ్మాయి కావాలి అంటాడు ఎర్రగా మారిన కళ్ళు పెద్దవి చేస్తూ. ఆ మాట విని ఏంటి అమ్మాయిలు కావాలా, వీడికి మందే సప్లై చేస్తున్నావనుకున్నా, ఇప్పుడు అమ్మాయిలు కూడా నా తులసి అని భూషణ్ మాట పూర్తి కాకముందే మీరు కొంచెం కిందికి వెళ్ళండి, నేను ఇప్పుడే వస్తాను అని ఆయన్ని పంపించేసి, చూడు నాన్న నాకు వారం రోజులు టైం ఇవ్వు, అమ్మాయి వాళ్ళతో మాట్లాడి ఆ అమ్మాయితో నీకు పెళ్లి చేస్తాను. అందుకే కదా నేను నీకు అమ్మాయిని చూపించింది. నువ్వు ఇలా చేస్తే ఈ విషయం వాళ్ళకు తెలిస్తే నీకు వాళ్ళు పిల్లనివ్వరు అంటుంది తులసి బతిమాలుతూ. అదంతా తెలీదు నాకు, నాకు ఇప్పుడే ఆ అమ్మాయి కావాలి మొండిగా అంటూ తాగిన మైకంలో ఫ్లవర్ వాస్ తీసి తులసి మీదికి విసురుతాడు. అది తనకే తాకే లోపల బయటికి వచ్చి వెంటనే డోర్ లాక్ చేసి ఊపిరి పీల్చుకొని ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచించి వెంటనే ఫోన్ కాల్ చేస్తుంది ఎవరికో. 2 రింగులకి లిఫ్ట్ చేసి చెప్పు అత్త అని ఒక ఆడగొంతు వెక్కిరింపుగా వినిపిస్తుంది. ఒసేయ్ నేను నీకు అత్తనా? వాడు తాగేసి వచ్చి గొడవ చేస్తున్నాడు, కాస్త ఫోన్ చేసి పిలుచుకో అంటుంది కోపంగా తులసి. కోడల్ని కాదు అంటావు, మళ్ళీ కొడుకుని పిలుచుకోమంటావు, ఏంటో అత్త నీ వరస అంటూ కాల్ కట్ చేస్తుంది. వెంటనే తులసి భర్త దగ్గరికి వెళ్ళిపోయి ఒక్కనొక్క కొడుకండి అంటూ ఏడుపు ఆలకించుకుంటుంది. మరి నన్నేం చేయమంటావు? నేనేమైనా తక్కువ చేశానా వాడికి? ఒక అందంలో లేడు, ఒక చదువులో లేడు, ఒక గుణంలో లేడు. సొంతగా బిజినెస్ చేస్తానంటే చేయించాను, నష్టం తెచ్చాడు, భరించాను. నాలాగా రాజకీయ నాయకుడైనా అవుతాడు అంటే పార్టీలో తిరగడు, పరిచయాలు పెంచుకోడు, ఎప్పుడు చూసినా బేవర్స్ ఫ్రెండ్స్ని వెంటేసుకొని రాత్రి పగలు అని తేడా లేకుండా తిరుగుతాడు, తాగుతాడు. ఇంకా అడ్డమైన అలవాట్లు, అమ్మాయిలు, తల కొట్టేసినట్టు ఉంటుంది నలుగురిలో వీడు నా కొడుకు అని చెప్పుకోవడానికి అంటాడు బాధగా భూషణ్. ఏమండి అంత మాట అనకండి, పెళ్లి చేస్తే వాడే దారికొస్తాడు, నేను పొద్దున్న చెప్పాను కదా.
అంటుంది. చూడు తులసి, బద్రీనాథ్ గురించి నాకు బాగా తెలుసు. అతని కూతురు ఉందని తెలుసు, కానీ మేనకోడలుందని మాత్రం ఇప్పుడే వింటున్నా. నువ్వు అనుకున్నది మాత్రం జరగదు. ఆ బద్రీనాథ్ జరగనివ్వడు. ఆ తర్వాత నీ ఇష్టం అంటాడు భూషణ్. ఏవండి, మీ పట్టింపులు పక్కన పెట్టండి, మన కొడుకు భవిష్యత్తు అండి అనగానే ఆ భవిష్యత్తు ఎప్పుడో భ్రష్టు పట్టిపోయింది. చూడు కిందికి వస్తున్నాడు నీ పుత్రరత్నం అని కోపంగా స్టెప్స్ దిగుతున్న కొడుకుని చూస్తూ అంటాడు భూషణ్. ఇప్పటిదాకా తాగిన మైకంలో ఉన్న భూషణ్ ఆ అమ్మాయి ఫోన్ చేయగానే మంత్రం వేసినట్టు తన గెటప్ మార్చుకొని బయటికి వచ్చాడు. చూడు మమ్మీ, నువ్వు చెప్పావు కదా అని ఒక 3 రోజులు ఆగుతా. అంత లోపల పెళ్లి ఫిక్స్ చేసి 10 రోజుల లోపల పెళ్లి పేరుతో ఆ అమ్మాయిని ఇంటికి తీసుకురావాలి. కులం, ఆస్తి, అంతస్తులు, కట్నం కానుకలు అని బ్రేక్ వేశారో ఆ తర్వాత నేనేంటో చూపిస్తా అని ఇండైరెక్ట్గా తండ్రికి వార్నింగ్ ఇచ్చి బయటికి వెళ్ళిపోయాడు సుభాష్. ఇప్పుడు ఎలాగండి అయోమయంగా తులసి అడుగుతుంది. చూసావా ఎలా ఇచ్చాడో వార్నింగ్? నువ్వు చేయాల్సిన ప్రయత్నం నువ్వు చెయ్యి. నాకైతే నమ్మకం లేదు ఈ పెళ్ళి అవుతుందని అంటూ తన రూంలోకి వెళ్ళిపోయాడు భూషణ్. ఎలాగైనా బుజ్జగించో బతిమాలో భయపెట్టో ఆ పిల్లని కోడలిగా చేసుకోవాలి. లేకపోతే వీడు బాగుపడేటట్టు లేడు అనుకుంటూ మాధవికి ఫోన్ చేయడానికి ఫోన్ చేతిలోకి తీసుకుంది తులసి. సుధారాణి భాస్కర్కి ప్రైవసీ కల్పిస్తూ బాబురావు, బద్రీనాథ్, చైతన్య బయట వరండాలో కూర్చొని ఉంటారు. నిర్మలమ్మ కిచెన్లో అన్నీ సర్దేసి పాయసం అందరికీ ఇవ్వమని నివేదకు ఇస్తుంది. అందరికీ ఇస్తూ చైతన్య ఎక్కడా అని అడుగుతుంది. ఫోన్ మాట్లాడుతూ పైకి వెళ్ళాడమ్మా అని బద్రీనాథ్ చెప్తాడు. పాయసం బౌలు తీసుకుని పైకి వెళ్తుంది వేద. ఫోన్ మాట్లాడుతూ తనని చూసి నవ్వుతూ వెంటనే కాల్ కట్ చేసి వేదను దగ్గరికి రమ్మంటూ రెండు చేతులు చాచుతాడు చైతన్య. కాసేపటి నుంచి ఈ క్షణం కోసమే ఎదురు చూసిన వేద ఆ బౌల్ పక్కనే పెట్టేసి ఫాస్ట్గా వెళ్ళి అతని కౌగిట్లో ఒదిగిపోతుంది. ఎప్పటినుంచో ఆపుకుంటున్న తన కన్నీళ్లకు కూడా స్వేచ్ఛని ఇస్తుంది. తను ఏడుస్తుందని గమనించని చైతన్య తన హగ్ని ఎంజాయ్ చేస్తాడు చాలాసేపు. నెమ్మదిగా తల పైకి ఎత్తి వెన్ని, ఎందుకు ఏడుస్తున్నావు కంగారుగా అడుగుతాడు. నేనా? అలాంటిదేమీ లేదు. మీకు అలా అనిపిస్తుందా అంటుంది. ఆమె అప్పటికే తన కన్నీళ్ళని అతని షర్ట్కి తూడ్చేసింది.
మరి నీ కళ్ళు ఎందుకు ఇలా ఉన్నాయి అని అడిగాడు. మీరు వచ్చినప్పటి నుంచి నా కళ్ళు ఇలాగే కదా ఉన్నాయి అంటుంది స్వీట్ బౌల్ చేతిలోకి తీసుకొని. వచ్చినప్పుడు ఇలా లేవు, అందుకే అడుగుతున్నాను అంటాడు. అప్పటి నుంచి మీరు నన్ను దూరం నుంచి చూశారు కదా, ఇప్పుడు దగ్గర నుంచి చూసేసరికి అలా అనిపిస్తుందేమో అంటూ ఆఫ్టర్నూన్ నుంచి నాకు చాలా తలనొప్పిగా ఉంది, అందుకే ఇలా ఉన్నాయి కళ్ళు అంటుంది మళ్ళీ. అవును కదా, మర్చిపోయాను, ఇలా రా అంటూ కూర్చొని ఆమెను ఒళ్ళో కూర్చోబెట్టుకొని హెడ్ మసాజ్ చేస్తాడు కాసేపు. అతని వేదపై వాలి కళ్ళు క్లోజ్ చేసుకుంటుంది కాసేపు వేద కూడా. బంగారం, రేపు నీకు రావాలని అనిపిస్తేనే ఆఫీస్కి రా, లేదంటే ఆఫ్టర్నూన్ డాక్టర్ని పంపిస్తాను అంటాడు చైతన్య. వేద నవ్వుతూ ఇంత చిన్న తలనొప్పికి డాక్టరా అంటుంది. నీది ఏ విషయమైనా నాకు చిన్నది కాదు, అండర్స్టాండ్ అంటాడు సీరియస్గా. ఓకే బాబా, ఒప్పుకుంటాను, మీరు నన్ను ఆకాశమంత ప్రేమ చేస్తారని అంటూ రెండు చేతులు చాచి ఇప్పుడు తింటారా, చల్లారిపోతుంది అంటూ స్వీట్ స్పూన్ అతని నోటికి అందిస్తుంది. అతను తింటూ ఆమెకు కూడా తినిపిస్తాడు. అలా కాసేపు ప్రేమ పావురాల్లా కబుర్లు చెప్పుకుంటారు. కాసేపటికి సుధా పిలవడంతో ఇద్దరు కిందికి వచ్చేస్తారు. కాసేపు ఉండి భాస్కర్ చైతన్య బయలుదేరుతారు అక్కడి నుంచి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.